జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, చిట్యాల, వనపర్తి జిల్లా ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర గుప్తా సార్, నా తోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు మార్చి 10 ప్రత్యేకత ఏమిటంటే, మన భారతదేశంలో చదువుల తల్లిగా కీర్తించబడి శూద్రులకు, అస్పృశ్యులకు, వెనుకబడిన వర్గాలకు, బాలికలకు విద్యను అందించిన మహనీయురాలు సరస్వతి అంటే సావిత్రిబాయి పూలే గారి యొక్క వర్ధంతి. సావిత్రిబాయి పూలే భారతదేశంలో సంఘ సంస్కారిణి, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని. ఆమె జన్మదినాన్ని మనం జనవరి 3ను మహిళా ఉపాధ్యాయ దినోత్సవం కూడా నిర్వహించుకుంటాం. ఆ అమ్మ 1831 జనవరి 3న జన్మించి 1897 మార్చి 10న మరణించింది. ఎక్కడంటే మహారాష్ట్రలో సతారా రాష్ట్రంలో నయాగావ్ అనే గ్రామంలో జన్మించింది. ఒక పేద రైతు కుటుంబంలో, మాలి కుటుంబంలో జన్మించింది. లక్ష్మీ ఖండోజీ అనే పుణ్య దంపతులకు జన్మించి ఆ రోజుల్లో 9 ఏళ్ల వయసులో 12 ఏళ్ల మహాత్మా జ్యోతిరావు పూలేతో వారికి వివాహం జరిగింది. ఆమెను అక్షరాభ్యాసంలో తొలి గురువుగా భర్తనే ఆమెను తీర్చిదిద్ది ఉపాధ్యాయ శిక్షణ ఇప్పించి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్దిండు. 1848 జనవరి 1న పూణేలో మొట్టమొదట బాలికా పాఠశాల వీరిద్దరు కలిసి స్థాపించిండ్రు. ఆ అమ్మ ఆ రోజుల్లో బడికి వెళ్తుంటే అగ్రవర్ణాలు, కొంతమంది సాంప్రదాయవాదులు ఆ అమ్మపై బురద, మట్టి, రాళ్ళు విసిరితే రెండు చీరలు పెట్టుకునేది. మళ్ళీ బడికి వెళ్ళి ఇంకో చీర కట్టుకొని మళ్ళీ వచ్చేటప్పుడు ఆ బురద జల్లిన చీరతో వచ్చేది. ఈ విధంగా సమాజాన్ని ధిక్కరించి, అగ్రవర్ణాల ఆధిపత్యాన్ని ధిక్కరించి పేద మహిళలకు విద్యను అందించిన మహనీయురాలు మన సావిత్రిబాయి పూలే గారు. తన భర్త స్థాపించిన సత్యశోధక్ సమాజం ద్వారా సతీ సహగమనం, బాల్య వివాహాలు అన్నీ అంటే అన్నిటినీ రూపుమాపి సంఘ సంస్కరణకు ఉద్యమించింది. చివరికి వాళ్ళకి పిల్లలు లేరు. యశ్వంతరావు సినిమా అనే దత్తపుత్రిని సాక్కుంటారు. ఆ అమ్మ ఆ రోజుల్లో ప్లేగు వ్యాధి వస్తే వాళ్ళకి సేవ చేస్తూ ఆ ప్లేగు వ్యాధిలో మరణిస్తే యశ్వంతరావు ఆమెకు దహన సంస్కారాలు చేస్తాడు. అందుకే భారత ప్రభుత్వం ఆ అమ్మ పేరిట 97లో పోస్టల్ స్టాంప్ విడుదల చేసింది. పూణేలో ఆ అమ్మ పేరున విశ్వవిద్యాలయానికి సావిత్రిబాయి పూలే మహిళా విశ్వవిద్యాలయం కూడా ఉంది. కనుక అటువంటి మహనీయురాలను మనం నిత్యం స్మరిస్తూ ఈరోజు మీరు ఈ బడికి వచ్చి స్వేచ్ఛగా బాలికలు చదువుకుంటున్నారంటే ఆ అమ్మ పెట్టిన బిచ్చనే అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.